తెలియని సంగతి మాట్లాడాలి కదా. ఇంకా
తీశాను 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 మేడం.
ఇన్సిడెంట్స్ ఆఫ్ the AIDS తగ్గే అవకాశం ఉంది. మన జిల్లాకి పరిస్థితి చూస్తే లాస్ట్ ఇయర్ 2013-14 కంటే 14-15లో అది ఇన్సిడెంట్స్ కూడా తగ్గింది. దానికి తగ్గే కారణం ఏం చెప్పాలంటే ఇది ఒక ఫ్యాక్టర్ కాదు, చాలా కారణాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి తగ్గించడానికి ఏమేమి ప్రివెన్షన్ తీసుకోవాలా, ఎయిడ్స్ ప్రివెంట్ చేయగలము. ఒకసారి ఇన్ఫెక్ట్ అయిపోతే ఇన్సిడెంట్స్ ఆఫ్ మార్టాలిటీ చాలా ఎక్కువ ఉంది. మార్టాలిటీ లేకపోయినా సోషల్ డిస్క్రిమినేషన్, సోషల్ బాయ్కాట్, తర్వాత confidence level, depression level, AIDS effect అయిన పేషెంట్స్ ఎక్కువ ఉంది. కాబట్టి ప్రివెంట్ చేస్తేనే 100% ఈ ఎయిడ్స్ సమాధానం అవుతుందని ఈ కార్యక్రమం ద్వారా ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ఎక్కువ అవగాహన ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంది.